ఓం నమో నారాయణాయ శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ఇది ఇరవై నాలుగవ పాశ్రము. దీన్ని అనుసంధానం చేసుకొని మరి దాని యొక్క భావాన్ని, అంతరార్థాన్ని, విశేషార్థాలను అన్నిటినీ చక్కగా తెలుసుకుందాం. ముందు పాశురాన్ని విన్నపం చేసుకుందాం. ఆన్రివ్వులగం అళందనాయ్ அடிப்போத்தி சென்றெங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி போன்ற சகடம் உடைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கடல் போத்தி குன்று குடையாய் எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கோள்வான் இன்று யாம் வந்தோம் இరంగేలోరంబావాయ్. నిన్నటి పాశ్రంలో సింహాసనాన్ని అధిష్ఠించమని కోరారు కాబట్టి అది విశేషమైన పాశ్రం అండి. దాన్ని సింహాసన పాటు అంటారు. ఇవన్నీ విశేషమైనవి, ఎందుకంటే పరమాత్మను చేరుకున్నారు కాబట్టి అదన్నీ విశేషమైనవి, చాలా దివ్యమైనవి. అయితే ఇప్పుడు నిన్నటి పాశ్రంలో గోపికలందరూ ప్రార్థించారు కదా, వేదంలో సింహంలాగా. అంటే సింహాన్ని ఎవరు లేపరు. ఎవరైనా సింహం దగ్గరికి వెళ్తారా అండి? ఎవ్వరూ వెళ్ళరు, దానంతట అదే లేస్తుంది. అలాగే భగవంతుడు సర్వస్వతంత్రుడు, నిరంకుశుడు, ఏదైనా చేయగలిగే సమర్థత కలిగిన వాడు అనమాట. కాబట్టి నిన్న మనకు పరిమళము, తేజస్సు, గుహలో నిద్రించడము, సృష్టి ఎలా చేశాడు అన్నిటి గురించి చక్కగా పరవిభవ అర్చామూర్తులు ఏ విధంగా మనము మన మనసులలో పరమాత్మను ఎలా కొలుస్తాము అనేవి అన్నీ కూడా మనకు అంతర్యామిగా మనలో ఉంటాడు, అర్చామూర్తిగా మన కళ్ళ ముందుంటాడు కదండి. విభవావతారంలో రాముడై కృష్ణుడై వచ్చాడు. ఆ రోజు మనం ఉన్నామో లేమో తెలియదు. క్షీరసాగరంలో పవళించిన స్వామి పరావతారము. మరి వ్యూహ వ్యూహ అవతారము, పర అంటే వైకుంఠవాసుడు. మరి ఈ విధంగా సృష్టికి ముందు, సృష్టికి తర్వాత ఆ స్వామి ఎలా ఉన్నాడు అనేది నిన్నటి పాశ్రంలో చెప్పారు. మరి ఈరోజేమో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవితో, లక్ష్మీదేవి నీలాదేవి, ఆ నీలాదేవితో కూడి ఆ దివ్య సింహాసనంన ఆసీనులయ్యారు. బయటకు వచ్చి మరి ఒక పాదాన్నేమో కింద పీఠం మీద ఉంచారు, రెండవ పాదాన్నేమో తొడ మీద ఉంచుకున్నారు. మరి మరి ఈ స్వామి పాదము ఎర్రగా కనిపిస్తుందట. అట్లా తొడ మీద పాదం పెట్టుకున్నారు కదా. అయితే ఆ ఎరుపు సహజంగానే స్వామి పాదము తామర పువ్వులా ఎర్రగా ఉంటుంది అనే విషయం వీళ్ళకి తెలియదు పాపం. అనుకోకుండా వీళ్లకు జ్ఞానము అనేది ప్రేమగా మారిపోయింది. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూడగానే వీరు ఆ జ్ఞానము మరుగున పడిపోయి ప్రేమ పారవశ్యంతో వాళ్ళందరూ గోపికలు ఆ పాదాన్ని చూడగానే అరెరే స్వామి పాదము కందిపోయింది అని చాలా విలవిలలాడిపోయారట. ఆ దివ్య పాదం ఎప్పుడెప్పుడో పడిన శ్రమ అంతటికీ గుర్తు చేసుకున్నారట. ఆ పాదాలతో ఎన్ని పనులు చేశావు స్వామి నువ్వు, అయ్యో నీ పాదం కందిపోయిందే అని బాధపడి ఆ దానికి మంగళాశాసనం చేస్తూ ఉన్నారు ఈ గోదా గోపిక బృందము. ముందైతే మనం దీని భావ్య బాహ్యమైన అర్థాన్ని తెలుసుకుందాం. ముందు ఏమంటున్నారంటే, ఆనాడు వామనుడవై లోకాలను గొల్చావు, నీ పాదాలకు అటువంటి పాదాలకు మంగళము. మరి రావణాసురునితో కూడా లంకను ధ్వంసం చేయడానికి మీ బాహుబలాన్ని ఉపయోగించావు కాబట్టి ఆ బాహు బాహువులకు మంగళం అగుగాక. మరి శకటాసురుణ్ణి రూపుమాపడానికి నీ పాదంతో తన్నావు, ఆ బండిని కూల్చివేసినావు. అటువంటి నీకు యశస్సుకు మంగళం మంగళము. మరి వత్సాసురుని కపిత్తాసురుని వడిసెలలో రాయిలాగా విసిరేసినావు కదా, అప్పుడు మిమ్మల్ని నిలబెట్టిన ఆ దివ్య పాదాలు, ఆ దివ్య పాదాలకు మంగళము. మరి గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా ఎత్తి గోవులను గోపాలులను కాపాడారు కదా, మీ వాత్సల్య గుణానికి మంగళము. శత్రువులను సమూలంగా నిర్మూలించిన మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళము. ఈ ప్రకారంగా మీ వీర చరితమును కీర్తించి పరా అనే వ్రత సాధనము పొందడానికే మేము ఇక్కడికి వచ్చాము, మమ్మల్ని అనుగ్రహించుము స్వామి అని ఈ పాశురంలో మనను గోపికలు ప్రార్థిస్తూ ఉన్నారు ఆ శ్రీకృష్ణుణ్ణి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి దీని అంతరార్థంగా అంటే, మొదట నిన్నటి పాశురం వరకేమో వీళ్ళు పరమాత్మకు మనకు అవినాభావ సంబంధం ఉంది మరి అని తెలిస తెలవడమే జ్ఞానం అయినప్పుడు వీళ్ళు జ్ఞానదశ కలిగి ఉన్నారు, పరమాత్ముణ్ణి రక్షించేవాడుగా భావించిండ్రు. అయితే ఈరోజు ఏం చేస్తున్నారు మరి? అటువంటి పరమాత్మకే వీళ్ళు మంగళం అని పాడుతున్నారు. అంటే ఆ ప్రేమ దశకు మారిపోయిందట, అంటే పరిపక్వం అయిపోయిందనమాట. జ్ఞానము పరిపూర్ణమైపోతే ప్రేమగా మారుతుందట. కాబట్టి మొదటి దశలో పరమాత్మ ఉత్తమ ఉత్తముడు అని గ్రహించారు, పరమాత్ముడే మమ్మల్ని రక్షించేవాడు అనుకున్నారు. ఇప్పుడేమో పరమాత్మకే మేము రక్షించాలి, మేమే రక్షకులము పరమాత్మకు అన్నట్టుగా వీళ్ళు మంగళం పాడుతున్నారు ప్రేమ అన్ పారవశ్యం చేత అని మనకు అంతరార్థంగా తెలుస్తుందన్నమాట. అంతే కదండి. మరి తండ్రి చేసిందే బిడ్డ చేస్తుంది. పెరియాళ్వార్లు కూడా దిష్టి తీసిండ్రు కదా పెరుమాళ్లకు, అయ్యో ఎందుకు వచ్చావయ్యా ఇక్కడికి అని మంగళం పాడారు కదా. మరి తల్లిలా తండ్రి లాగానే ఈ కూతురు కూడా అన్నమాట. అయితే మనకు నిన్న పాశ్రంలో స్వామిని శయనాగారం నుండి వేడికి రండి అన్నారు కదా, జ్ఞానదశ అప్పుడు. అంటే స్వామి మనం రక్షిస్తాడు, బయటకు వచ్చి మనం అడిగిన అన్ని కోరికలు తీరుస్తాడు అని అనుకున్నారు కదా. మరి ఈరోజేమో బయటకు రాగానే ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూడగానే వాళ్ళలో ప్రేమాతిశయం కలిగి మంగళ శాసనాన్ని సమర్పిస్తున్నారు. అంటే ఇదే భగవదారాధన. మనము ఇళ్ళల్లో కూడా శ్రీయకాంతాయ కళ్యాణ నిధే నిధేదినామని మంగళం పాడతాం కదా. ప్రవచనకారులు కూడా ఇప్పుడు చాగంటి గారు వాళ్ళు కూడా ప్రవచనం అయిపోయిన తర్వాత మంగళాశాసనం చేస్తారు. అది అలా వచ్చిందనమాట, భగవంతుడికి మంగళం పాడడం అనేది. అయితే ఇక్కడ ప్రస్తుతం గోపికలు కూడా జ్ఞానదశ మారిపోయి ప్రేమ దశగా మారిపోయి వాళ్ళు తామే మంగళమునకు తమ కొరకు వా మమ్మల్ని రక్షించు, మాకు మంచి చెయ్యి అని కోరకుండా భగవంతుడికి రక్ష కడుతున్నారు వీళ్ళు. అట్లా మరి వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఎవరైనా పెద్దవాళ్లకు జ్ఞానులు అంటే పెద్దలు జ్ఞానవంతులు చిన్నవాళ్ళకి మంగళం చెప్తారు, మంగళశాసనాలు అందిస్తారు. కానీ చిన్నవాళ్ళు పెద్దవాళ్లకు మంగళం చెప్పడం ఏంటి? వీళ్ళు ఏం శాస్త్ర పండితులు కాదు కదా, అమాయకులు గోపికలు. మరి అటువంటి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తూ ఉన్నారు. ఏమంటే మనకు రామాయణంలో ఓసారి దశరథుడు రాముణ్ణి రమ్మని పిలిచాడట. పిలిచినప్పుడు అంటే దశరథుడు, కౌసల్య, సుమిత్ర, విశ్వామిత్రుడు అందరూ కూడా మంగళశాసనం చేసిండ్రు రాముడికి. అయితే వాళ్ళు కృష్ణునికి మంగళం పాడుతున్నారు కదా వీళ్ళు. అయితే మరి వాళ్ళంటే పెద్దవాళ్ళు రాముడి కంటే. కానీ ఇక్కడ నట దశరథుణ్ణి పిలు పిలుపు విని రాముడు వెళ్తూ ఉన్నాడు. సుమంత్రుడు చెప్పాడట, అయ్యా మీ నాన్నగారు పిలుస్తున్నారు అంటే రాముడు వెళ్తూ ఉంటే వెనుక సీతమ్మ దా అంటే ఎవరైనా భర్త వెళ్ళేటప్పుడు భార్య ద్వారం వరకు వస్తారు కదా, అయితే అప్పుడు వచ్చి మంగళమును ఆశిస్తూ అనుసరించిందట. అంటే ఎవరైనా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, మంచిగా వెళ్ళండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ఇలా చెప్తూ ఉంటాం కదా. అట్లా సీతమ్మ కూడా మంగళం పలికిందట. సీత సర్వలోక రక్షకుడు కదా, మరి భర్త పెద్దవాడు కదా, ఆయనకి ఎందుకు పలికింది అంటే ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళ బాగోగులు మనమే చూస్తాము అనుకుంటాం అన్నమాట. ప్రేమ కలిగినప్పుడు ఇప్పుడు ఒక తల్లికి తల్లిని చూసి ఏదైనా పని చేస్తుంటే చిన్నపిల్లలు అమ్మా నీకు చైన్ వస్తుందా అని అడుగుతారు. అడిగితే తల్లి ఎంత మురిసిపోతుందండి, అబ్బా కొడుకు నన్ను ఎట్లా చూస్తున్నాడు, ఎంత ప్రేమ వాడికి అంటుందా అనదా? అలాగే భగవంతుడు కూడా మరి అయ్యో నీకు ఇబ్బంది అయిందా అన్నామనుకోండి, ఎవరైనా మురిసిపోరానండి. మరి ఇక్కడ చిన్నదైన సీతాదేవి అతని క్షేమాన్ని కోరుకొని మంగళం పాడింది కాబట్టి తప్పులేదు. ప్రేమ ఉన్న చోట అలా వాళ్ళు రక్ష కడతారు. కాబట్టి వీళ్ళు చిన్నవాళ్ళైనా గోపికలకు ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూడగానే వాళ్ళు ప్రేమ పరవశులైపోయి మంగళం పాడారు, దాంట్లో తప్పేం లేదు అని చెప్తున్నారు పెద్దలు మనకు. తామే రక్షించే వాళ్ళము అనుకున్నారనమాట. ఇప్పుడు చిన్న పిల్లాడు తల్లికి ఏం చేస్తాడు, దెబ్బ తాకితే అయ్యో అయ్యో అమ్మ అంటాడు. వాడికి ఏం చేయడం రాకున్నా కూడా ఏదో అప్పుడు తల్లి తన బాధను మర్చిపోతుంది, తన కొడుకు తన మీద ఉన్న ప్రేమతోని మురిసిపోతుంది, ఆ బాధను మర్చిపోతుంది అనమాట. అట్లా భగవంతుడు కూడా మనము ప్రేమిస్తే సంతోషపడతాడు.
అయితే మనం ఏమీ కోరక్కర్లేదు భగవంతుణ్ణి, మనము చక్కగా భక్తితో స్మరిస్తే చాలు, దానికే వశుడైపోతాడు. మనకన్నీ చేసి పెట్టగల సమర్థుడు భగవంతుడు అని మనం తెలుసుకోవాలి. అదే జ్ఞానము అని చెప్తూ ఉంది గోదాదేవి. మరి ఇక్కడ అన్రు ఇండ్రు అని ఉంది ఈ పాశ్రంలో, అంటే అప్పుడు ఇప్పుడు. అప్పుడట బలి చక్రవర్తికి మా శ్రమ పెట్టాడు కదా బలి చక్రవర్తి. స్వర్గానికి వెళ్ళి దేవతలను అక్కడి నుంచి వెళ్ళగొట్టి దాన్ని ఆక్రమించుకున్నందువల్లనే కదా స్వామి పాపం వామనావతారం ఎత్తి వచ్చి మూడు పాదాలు గొలిచి మళ్ళా ఆ రాజ్యాన్ని తీసుకొని వాళ్ళకి ఇచ్చేసిండు దేవతలకు. అయితే ఆయన కష్టపెట్టిండు, స్వామిని నడిపించాడు, కొలిపించాడు కదా. మరి ఇప్పుడు అప్పుడు బలి చక్రవర్తి ఆ యుగంలో చేస్తే ఇప్పుడు మన గోదాండాలు దాన్ని స్మరించి అందుకే కందిపోయి ఎర్రగా మారిపోయింది స్వామికి పాదము అని మంగళం పాడుతుందన్నమాట, మంగళం చెప్తున్నారు. అయితే ఈ వామనావతారాన్ని ఎక్కువ చెప్పింది కదా, చాలా పాశ్రాలలో గుర్తు చేసింది. ఎందుకు అంటే సౌలభ్యము, మనకన్నా చిన్నగా ఉన్నప్పుడు మనం ఎత్తుకోగలుగుతాం, అంటే సౌలభ్యం అన్నమాట. అది మనం సులభంగా దారికి తెచ్చుకున్నాం. ఇప్పుడు భీకర అవతారం నరసింహ అవతారం ఉందనుకోండి, మనం దగ్గరికి వెళ్ళాలంటే భయం అవుతుంది. కానీ వామనావతారము అంటే చక్కగా మనము తీసి చేతులతో ఎత్తి పట్టుకోవచ్చు. అంత సులభుడు అనమాట వామనుడు అనేది. అందుకని వామన అవతారం. అందులో కూడా గోపికలు చిన్నపిల్లలు కదా, కాబట్టి ఇంకా ఆ దాన్నే చాలాసార్లు స్మరించారనమాట ఇక్కడ. అయితే అప్పుడు అంటున్నారు, అయ్యో ఆ సుందర సుకుమార పాదాలకు వాళ్ళు రాజ్యాన్ని దేవతలకు ఇచ్చిండ్రు కదా, దేవతలట అబ్బా మాకు రాజ్యం తీసుకొచ్చి ఇచ్చేసిండు దే పరమాత్మ అని చక్కగా ఆనందపడుతూ గంతులు వేస్తూ వాళ్ళ రాజ్యానికి వెళ్ళిపోయినరు. కానీ మరి పాపం స్వామి ఇంత కష్టపడ్డాడు, ఈయనకి మంగళం పాడాలి అని కూడా ఆయన వాళ్ళకు తోచలేదు. కానీ అప్పుడు వాళ్లకు చేసినావు కదా అందుకే కందిపోయింది అని ఇప్పుడు వీళ్ళు మంగళం పాడుతున్నారట. అది గుర్తు చేసుకొని, అప్పుడు అంత కష్టపడ్డావు కదా నువ్వు, అని చూసిండ్రా. అట్లనే వామనావతారంలో ఒకచోటనే నిలిచి తన పాదాన్ని గొలిచిండు. కానీ రావణాసురుడిని చంపడానికి లంక వరకు నడుచుకుంటూ వెళ్ళిండు ఆ రావణాసురుడు చేయబట్టి. మరి పాపము అటువంటి ఎంత కందిపోయి ఉంటుంది నీ పాదము అని రక్షణ పలుకుతూ ఉన్నారనమాట. దాసోహం చెప్పాల్సిన కాలును అంత కష్టపెట్టిండు రావణాసురుడు అంటున్నారు. మరి శకటాసురుడు గురించి చెప్పిండ్రు కదా, ఎందుకట అంటే శకటం అనేది మన బండి, మన శరీరము ఒక బండి లాంటిది. మరి ఒక చోటు నుండి ఒక చోటికి చేరుస్తుంది. మనం కూడా నడుస్తూ ఉంటాం కదా. మరి ఈ శరీరము బండి కాబట్టి ఈ బండి అనేది ఏంటి? మన కర్మ వల్ల మనకి శరీరం వచ్చింది. కాబట్టి ఆ శ్రీకృష్ణుడి యొక్క పాదము, స్వామి యొక్క దివ్య పాదం ఇట్లా దాకంగానే ఆ శకటం ఏమైపోతుంది? విరిగిపోయింది. అంటే మన ఈ శరీరము తొలగిపోతుంది, అంటే మన కర్మ బంధము తొలగిపోతుంది, మన దోషాలు అన్నీ తొలగిపోయి మనకు భాగవత్ సాయుధ్యం కలుగుతుంది అని మరి మంగళం పాడాలి అటువంటి పాదానికి అంటున్నారు వీళ్ళు. అదేవిధంగా కపిత్తాసుడు అంటే అంటే ఏంటి అంటే రుచి. మరి వత్సాసురుడు అంటేనట వాసన. మరి దూడలేమో ప్రతి వస్తువును రుచి చూస్తాయి, వెలగపండేమో వాసన వస్తుందట. అంటే ఇట్లాంటి వాసన ఉండవద్దు, రుచి ఉండవద్దు మనకు దేని పట్ల కూడా. రుచి ఇష్టము అని అతిగా తిన్నామనుకోండి అజీర్ణ వ్యాధి వస్తుంది కదండి శరీరానికి. అదేవిధంగా ఏదైనా పట్ల రుచి అంటే ఏంటి? మనకు ఇష్టం అవడం అన్నట్టు. వాసన అంటే ఆసక్తి కలగడం. ఆసక్తి ఉండొద్దు. మనము మన భగవద్గీతలో ఏం చెప్తాడు? ఆసక్తి రహితంగా మరి నువ్వు పని చేయాలి అంటాడు. ఫలాపేక్ష, ఫలములయందు విషయంలో విషయములయందు ఆసక్తిని ఉండవద్దు అంటాడు. అట్లా ఈ రుచి వాసన అనేది ఉండకూడదు మనకు. కానీ ఇవి రెండు మన నుండి తొలగించుటే గోవర్ధన పర్వతాన్ని ఎత్తడము అంటున్నారు ఇక్కడ. ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తావు అని అప్పుడు నువ్వు నిలబడ్డావు కదా, ఆ పాదాలు దివ్య పాదాలు నీకు తోడ్పడ్డాయి కాబట్టి అని వాటికి మంగళం చెప్తూ ఆ గోవర్ధనము ఏంటి అంటే వాక్కు, దూడలేమో ఆ వాక్కు, మరి ఆ గోవర్ధనమే ఎత్తడము అంటే ఏంటిది? ఆత్మ.
కాబట్టి ఆత్మస్వరూపాన్ని బయటకు చూపించడం అన్నమాట. అంటే జ్ఞానాన్ని కలిగించడం. నేను అంటే నా ఆత్మ, నా లోపల ఉన్న పరమాత్ముడు ఉన్నాడు అని తెలుసుకోవడమే గోవర్ధన పర్వతాన్ని ఎత్తడము అని మనకు గోవులను రక్షించడము అని చెప్తూ ఉన్నారు. మరి ఈ పాశురంలో ఆరు రుచుల వలె ఆరుసార్లు గోపికలు మంగళం మంగళం వాడిండ్రు. దేని దేనికి వాడిండ్రు? ఫస్ట్ పాదాలకు వాడిండ్రు, తర్వాత బాహువులకు వాడిండ్రు మంగళము అని, తర్వాత ఇంకా ఆ పాదానికి పాడిండ్రు మంగళము అని. మరి ఇంకా గోవర్ధన పర్వతం గొడుగ్గా ఎత్తి పట్టుకున్నాడు కదా, ఆ కాపాడిన వాత్సల్య గుణానికి కూడా మంగళము అని పాడిండ్రు అనమాట. హస్తానికి, వేలాయుధానికి కూడా మంగళం పాడిండ్రు. ఇట్లా ఆరు రుచుల్లాగా ఆరిటికి మంగళం పాడిండ్రు ఈరోజు ఆ కృష్ణస్వామి చేసిన ఆ వాటన్నిటినీ స్మరిస్తూ మనం కూడా అవన్నీ స్మరించుకుంటూ ఆ కృష్ణుణ్ణి తలుచుకుంటూ చక్కగా రోజు కూడా అలా మనకు సమయం దొరికినప్పుడల్లా ఈ విధంగా స్మరించుకున్నట్టయితే ఆ భగవంతుడి యొక్క ధ్యానంలో మనము జ్ఞానాన్ని పొందుతాము. ఆ జ్ఞానం వల్ల మనకు ప్రేమ కలుగుతుంది, దానివల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, దాంతోనే మన జీవితం తరిస్తుంది. ఇదండి మరి ఈ పాశురంలో ఇది చాలా విశేషమైన పాశురము. దీన్ని ఏమంటారు అంటే మంగళాశాసన పాశురము అంటారు. ఏమన్నా పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు అవుతుంటే వైష్ణవ సాంప్రదాయంలో దీన్ని కూడా పాడుతూ ఉంటారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మూడవ పాశురం కూడా చెప్పినాం. మూడవ పాశురము, ఇప్పుడు ఇరవై నాలుగవ పాశురాన్ని కూడా మంగళాశాసన ఆశీర్వచన పాశురంగా మనము నిత్యము పాడుకుంటే చాలా మంచిది. మరి నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సజనగళితం యాబలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.